సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసమే తప్ప స్వప్రయోజనాలకు రాజకీయ నాయకుల వద్దకు వెళ్లడం లేదని ఐఎన్టీయూసీ కేంద్ర కమిటీ సభ్యులు నరసింహారెడ్డి ధర్మపురి పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిదో కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి కార్మికుల ముప్పై మూడు శాతం లాభాల వాటా సాధించడం కోసం తమ వెంట తిరిగినప్పుడు రాజకీయ జోక్యం ఏఐటీసీ సీతారామయ్యకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. అలాగే వైద్యం, సొంతంటి కళ తదితర హక్కుల సాధన కోసం మంత్రులను సంప్రదించామని తప్ప సింగరేణిలో రాజకీయ జోక్యం కోసం కాదని తెలిపారు. గతంలో ప్రాతినిధ్య సంఘంగా ఉన్నప్పుడు ఏఐటీయూసీ రాజకీయ జోక్యాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. అలాగే గుడి పేరు మీద చందాలు వసూలు చేసిన నీతి మాలిన పని చేసి తమను విమర్శించడం సరికాదన్నారు. తాము గెలిచిన తర్వాత రాజకీయ జోక్యంతోటే సింగరేణిలో ప్రైవేటు పరాన్ని అడ్డుకోవడం జరిగిందని వివరించారు. సింగరేణిలో ఏ ఒక్క కార్మికునికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా తమ కార్మిక సంఘం తీవ్ర కృషి చేయడం జరుగుతుందని, అది చూసి ఓర్వలేకనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మిక హక్కులు సాధించడం కోసం, కార్మికుల సమస్యల మీద ఏమైనా పరిష్కారానికి ప్రభుత్వ ప్రమేయం కావాల్సి వచ్చినప్పుడు మాత్రమే మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ పెద్దలు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, ఎనర్జీ మినిస్టర్ భట్టి విక్రమార్క గారైనా, మన స్థానిక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారైనా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికైనా వెళ్ళి మనకు కావాల్సినటువంటి ఏదైతే డిమాండ్ సాధించడానికి ప్రభుత్వ సహాయం కావాలో దాని విషయంలో మాత్రమే మేము ప్రభుత్వ సహాయం కోసం పోతున్నామే తప్ప రాజకీయ జోక్యం కాదు. Number one. Number two, ఎవరైతే రాజకీయ ప్రమేయం అని చెప్ చెప్తా ఉన్నారో ఏ ఊళ్ళో ఒక సర్పంచ్ గెలవలే, ఒక వార్డు మెంబర్ గెలవలే, ఎక్కడ ఏది లేనటువంటి సంఘం, కనీసం గతంలో జాతీయ హోదా ఉన్నటువంటి సంఘం ఇప్పుడు జాతీయ హోదా కూడా కోల్పోయింది. దానికి తోడు కొత్తగూడెం కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ సహకారంతోనే, అదే ఐఎన్టీయూసీ సహకారంతో మీరు ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోగలిగారు. ఆ ఎమ్మెల్యేను తీసుకువెళ్ళి మీరు ప్రతి మంత్రిని కలుస్తూ ఉన్నారు, ఆ ఎమ్మెల్యేతో పాటుగా మే మేనేజ్మెంట్ను కలుస్తూ ఉన్నారు, మేనేజ్మెంట్తో పైరవీలు చేయించుకుంటూ ఉన్నారు. ఆ ఎమ్మెల్యే లిస్ట్ ఇస్తే కూడా మీరు గుర్తింపు కార్మిక సంఘం అయినప్పటికీ కూడా మీ ప్రాబల్యం నడవకపోతే ఆ ఎమ్మెల్యే ద్వారానే మీరు పనులు చేయించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే రాజకీయ ప్రమేయం మీరు చేస్తూ ఉన్నారు, మేమేమో కార్మిక హక్కుల సాధన కోసం కార్మికులకు రావాల్సినటువంటి చేయించడానికి. ఉదాహరణకి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ముప్పై ఐదు నుంచి నలభై చేయాలా, నలభై చేయాలంటే మన మేనేజ్మెంట్ ఒప్పుకోవాలా, మేనేజ్మెంట్ ఒప్పుకోకపోతే ముఖ్యమంత్రి గారితో చెప్పి ముఖ్యమంత్రి వారి ద్వారా అనౌన్స్ చేయించాం. అది రాజకీయ ప్రమేయం కాదు కదా. గతంలో లాగానే ఏ సంవత్సరం రానటువంటి లాభాలు ఎక్కువ వస్తే కూడా ఆ లాభాల్లో వాటా ముప్పై మూడు పర్సెంట్ ఇవ్వడానికి అనేది ఎప్పుడైనా గవర్నమెంట్ ముఖ్యమంత్రి ప్రకటించాడు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి ప్రకటించాడు తప్ప కార్మికులు రావాల్సినటువంటి ప్రయోజనం కోసమే రాజకీయ ప్రమేయం, అది ప్రభుత్వ సహకారం తీసుకున్నాను తప్ప రాజకీయ ప్రమేయం కాదు.
సిగ్గు లేకుండా ఇంకా ఏఐటీసీ వాళ్ళు టెంపుల్ కమిటీ పేరు మీద చందాలు వసూలు చేసుకొని అన్యాయంగా కార్మికులను మోసం చేసి అసలు ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి మనకి చందాలకు కావాలంటే మనకి ఒక కోడ్ ఉంది సింగరేణిలో, చరిత్ర మీది.
ఇవాళ శ్రీరాంపూర్లో రాజకీయ జోక్యము ఎక్కువైపోయిందని ఆయన రకరకాల మాటలు విమర్శకు దిగిండు. నేను ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, ఆయన కంటే ఏఐటీసీ ఏఐటీసీ గత ఏదైతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు వీళ్ళు ప్రాతినిధ్య సంఘంగా ఆరు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ప్రాతినిధ్య సంఘంగా వారితో ప్రయాణం చేసిండ్రు. అనేకమైన కోయగూడెము ఓసీ కానీ నాలుగు ఓసీలు ప్రైవేట్ పై ప్రైవేట్ అయితే ఒక్కరోజు కూడా వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలేదు, అడ్డుకోలేదు. మెడికల్ బోర్డు మీ అందరికీ తెలుసు. మెడికల్ బోర్డులో అనేకమైన నిజమైన కార్మికులకు న్యాయం జరగలేనప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా అందరూ దానికి తోడు వీళ్ళు కూడా కార్మికులను జలగల్లాగా పిలిచి ఇవాళ సత్యపూస మాటలు మాట్లాడతాను. ఆనాడు అంత పైరవులు నిజమైన కార్మికులు, జబ్బున్న కార్మికులు ఒక్కడు కూడా అన్ఫిట్ కాలే. వీళ్ళు పైరవులు డబ్బులు ఇవ్వలేదు, ముట్టిలో గాలే అన్ఫిట్ అయిపోయింది. మరి ఆనాడు నీ పోరాటాల పటిమైపోయింది, నీ ఎర్ర జెండా ఎక్కడ పోయింది? అంతేకాదు, ఇవాళ తెలంగాణ ఏదైతే మొన్న జరిగిన డిసెంబర్ ఏడవ తారీఖు నాడు తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కార్మికులు ప్రజలు ఏసారిపోయి అబద్ధాలు చెప్పిండు కేసీఆర్ మోసం చేసిండని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిసెంబర్ ఏడవ తారీఖు నాడు ప్రజాపాలన కొనసాగింది. ఇప్పటికీ దరిదాపు పది నెలలు అయింది. మూడు నెలల కాలంలో ఇప్పుడు మా నరసింహారెడ్డి గారు చెప్పినట్టుగా ఆనాడు వీళ్ళు కారుణ్య ఉద్యోగాలు వీళ్ళే అంపిటి తీసుకున్న కారుణ్య ఉద్యోగాలకు సంబంధించిన మూడు వందల మంది పిల్లలు నాలుగు సంవత్సరాలు ఉద్యోగాలు రాక వయసు పెరిగి వయసు రావడం మూలాన.
ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి, శంకర్ నాయక్, వడ్డేపల్లి దాస్, సదానందం, ఆకుల రాజిరెడ్డి, అవినాష్, లక్ష్మణరావు, జగదీష్, సురేష్, ప్రవీణ్, అనిల్, కారక శ్రీను, మొగిలి రాజు, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.